అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం ఐదో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. తెల్లవారింది. భర్తకు చెప్పి తండ్రితో బయలుదేరింది శృతిక. శృతికను కృతిక ఇంట్లో దింపి తన ఇంటికెళ్ళాడు నరేంద్రనాథ్. శృతికను చూడగానే సుత్తి పిన్నొచ్చింది అంటూ ఎదురెళ్ళి ఆమె కాళ్లను చుట్టుకుంది ఫోర్త్ క్లాస్ చదువుతున్న టీనా. టీనాకి శృతి పలకటం స్పష్టంగా రాదు. ఎన్నిసార్లు చెప్పినా సుత్తిని జోడించందే సింగిల్గా పిన్ని అని మాత్రం పిలవదు. అక్క కూతురు కదా, ఎలా పిలిచినా శృతికకు ముద్దుగానే ఉంటుంది. అంతలో కృతిక పెద్ద కూతురు మోనా వచ్చింది. పిన్నికి దగ్గరగా వచ్చి, పిన్ని, మమ్మీ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు, మమ్మీ కన్నా ముందు మేమే వచ్చాం, రోజూ ఇలాగే వస్తూ ఉంటాం అంది హ్యాపీగా మోనా. మోనా ఎయిత్ క్లాస్ చదువుతోంది. అలాగా అంటూ వాళ్ళ తలలు నిమిరి వెంటనే కొంగును నడుం దగ్గర దోపి, మీరు కాళ్ళు మొహం కడుక్కుని డ్రెస్ మార్చుకోండి, నేను మీకు టిఫిన్ రెడీ చేసి పెడతాను అంటూ ఫ్రిడ్జ్లోంచి దోశ పిండి తీసి చకచకా దోశలు వేసి పిల్లలకు పెట్టింది. పిల్లలు పాలు తాగుతుండగా వచ్చాడు శృతిక బావ అనిమేష్ చంద్ర. అతనిది క్యాంపులు తిరిగే ఉద్యోగం కావటం వల్ల ఇంట్లో గడిపే రోజులు తక్కువగా ఉంటాయి. జర్నీ వల్ల కాబోలు నలిగిన బట్టల్లో అలిసిపోయినట్టుగా కనిపిస్తున్నాడు. శృతికను చూడగానే పలకరించాడు. తను కూడా ఇప్పుడే వచ్చినట్టుగా చెప్పింది శృతిక. నానమ్మేది మోనా, కనిపించడం లేదు అన్నాడు పెద్ద కూతురు వైపు చూసి అనిమేష్ చంద్ర. అతను క్యాంపు నుంచి రాగానే తల్లి వచ్చి కాఫీ ఇస్తుంది. కాఫీ తాగుతున్నంతసేపు కొడుకునే చూస్తూ అక్కడే నిలబడుతుంది. ఇది అనిమేష్ చంద్రకు చాలా ఇష్టం. వంట కూడా తల్లి ఎక్కువ చేస్తుంది. అదేమనంటే కృతికను ఆఫీస్కి వెళ్ళనీరా, వంటదే ఉంది అంటుంది. నానమ్మతో మమ్మీ గొడవ పెట్టుకుని వెళ్ళగొట్టింది డాడీ అంది మోనా. కాదు డాడీ, నానమ్మే మమ్మీతో గొడవ పెట్టుకుని వెళ్ళింది అంది టీనా. ఎవరిది కరెక్టో తెలుసుకోలేక వాళ్ళు రెడీ అయినట్టు అనిపించి, సరే మీరు ట్యూషన్కి వెళ్ళండి, టైం అయింది అంటూ అతను స్నానానికి వెళ్ళాడు. మోనా పెద్దది కాబట్టి ఒక్కతే వెళ్ళగలదు, వెళ్ళిపోయింది. టీనా వెళ్ళలేదు. టీనాను రోజు వాళ్ళ నానమ్మనే స్కూల్కి ట్యూషన్కి తీసుకెళ్తుంది. ఇది తెలిసిన శృతిక టీనాను ట్యూషన్లో వదిలేసి వచ్చింది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన కృతిక శృతికను చూసి హాయిగా ఊపిరి పీల్చుకుంది. తల పగిలిపోతోంది శృతి, కాఫీ ఇవ్వు అంటూ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి మొహం కడుక్కుని డ్రెస్ మార్చుకుని వచ్చి ఫ్యాన్ కింద కూర్చుంది కృతిక. ఇదిగో అక్క కాఫీ అంది శృతిక కాఫీ కప్పును అక్క చేతికిస్తూ. కాఫీ సిప్ చేస్తూ, thanks శృతి, ఇవాళ మా అత్తగారు నేను ఉండనంటూ వెళ్ళిపోయినప్పటి నుంచి ఒకటే కంగారుగా ఉంది. మా ఆఫీస్ ఆర్డర్ మారినప్పటి నుంచి పని ఎక్కువ ఇంటికి లేటుగా వస్తున్నాను.
ఈ పిల్లలతో ఎలాగా అని ఆలోచిస్తున్న టైంలో నువ్వు వచ్చి ఆదుకున్నావు అంది బోలెడంత కృతజ్ఞత కురిపిస్తూ. ఒక చిన్న స్మైల్ ఇచ్చి it's okay అక్క, నువ్వేం కంగారు పడకు అంది శృతిక. అక్కంటే అపురూపం శృతికకి. చిన్నప్పుడు తను చేసిన తప్పులన్నీ అక్క తన మీద వేసుకుని తనకెంత సపోర్టుగా ఉండేదో శృతికకి ఇంకా గుర్తుంది. కృతిక ఆఫీసు విషయాలు చెప్తూ ఉంటే వింటూ కూర్చుంది శృతిక. ఇక రెండు రోజుల అనంతరం కాలింగ్ బెల్ చప్పుడికి ఉలిక్కి పడ్డట్టయి ఆ వస్తున్నా అంటూ వెళ్ళి తలుపు తీసి మీరా అంటూ అతన్ని ఆహ్వానిస్తున్న దానిలా లోపలికి నడిచింది శృతిక. ఆమె వెంటే లోపలికొచ్చాడు ద్రోణ వర్షిత్. వస్తున్నట్టు కాల్ చేయలేదే అంది అతను కూర్చోగానే ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ అందుకుని మూత తీసి తాగమన్నట్టుగా అతనికిస్తూ. కాల్ చేశాను, నీ సెల్ పనిచేయట్లేదా అన్నాడు బాటిల్ అందుకుంటూ. ఆ విషయం అప్పుడే గుర్తుకొచ్చినట్టు ఒక్క క్షణం ఆమె కళ్ళు చక్రాల్లా పెద్దవై ఛార్జింగ్ అయిపోయింది అంటూ హుషారుగా కదిలి ఛార్జర్ వెతికి సెల్కి సెట్ చేసి ప్లగ్లో పెట్టి స్విచ్ ఆన్ చేసింది. పనిలో పడి మొబైల్ గురించి మర్చిపోవటం వల్ల రెండు రోజుల నుంచి దానికి ఇక ఛార్జింగ్ లేదు. నిన్నటి నుంచి నీ మొబైల్కి ట్రై చేస్తూనే ఉన్నాను అన్నాడే గాని దానికంత ప్రాధాన్యత ఇవ్వని వాళ్ళ ఆమెనే చూస్తూ ఎలా ఉన్నావు శృతి అన్నాడు ప్రేమగా. ఒక మనిషిని ఎన్ని రోజులు చూడకపోయినా ఏమీ అనిపించదు, అసలు చూడలేదు అన్న భావం కూడా కలగదు. కానీ శృతికను చూడాలని ఎన్నోసార్లు అనిపించింది. ఎంత త్వరగా చూస్తే అంత బాగుండు అన్నట్టు అనేక సార్లు అనుకున్నాడు. నేను బాగున్నాను, మీరు అంది అంతే ప్రేమతో. ఆమెకు జవాబిచ్చే లోపల ద్రోణ మొబైల్ మోగటంతో ఒక్క నిమిషం అంటూ ఫోన్లో మాట్లాడుతూ కూర్చున్నాడు. ఆ ఫోన్ కట్ చేసి అతను తనతో మాట్లాడాలన్నదే ఆమె కోరిక. బహుశా ఆముక్త కాల్ చేసి మాట్లాడుతుందేమో అన్నదే ఆమె ఊహ. ఆ ఊహను భరించలేని దానిలా అక్కడో క్షణం కూడా కూర్చోలేక విసుగును కనురెప్పల చాటున దాచుకుంటూ వస్తున్న ఏడుపును ఆపుకోలేక వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళింది. ట్యాప్ తిప్పి ఆ నీళ్లతో కన్నీళ్లను కడుక్కుంది. శృతికను గమనించలేదు ద్రోణ. ఆ రోజు అక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించే కార్యదర్శి కాల్ చేసి వివరాలు చెప్తుంటే వింటున్నాడు. ద్రోణ చేసిన చిత్రాలన్నీ కూడా ముందుగానే ఆర్ట్ ఎగ్జిబిషన్కి చేరుకున్నాయి. దాన్ని చూసుకోవటానికి ఒక పిల్లాన్ని పెట్టారు అక్కడ. ఆంధ్రప్రదేశ్లో ఉన్న చిత్రకారుల బొమ్మలన్నీ అక్కడ ప్రదర్శించబడుతున్నాయి. పుస్తక మేళలాగే ఆర్ట్ మేళ అని పేరు పెట్టి రోడ్డు మీద వెళ్లే జనాలకు కనిపించే విధంగా పెద్ద అక్షరాలతో రాశారు. అక్కడికి ఇప్పుడు ద్రోణ వర్షిత్ వెళ్ళాలి. ఫోన్ కాల్స్ విపరీతంగా వస్తున్నాయి. దేన్ని కట్ చేయకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. మనసులో ఉడుకుతున్నా భర్తకు టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చింది శృతిక.
గ్రే కలర్ సూట్లో పరిపూర్ణమైన వ్యక్తిత్వంతో వెలుగుతున్న వ్యక్తిలా హుందాగా అనిపిస్తున్న ద్రోణ వైపు చూడాలనిపిస్తున్నా మనస్ఫూర్తిగా చూడలేక డైనింగ్కి హాల్కి మధ్య ఉన్న పూసలతో వర్క్ చేసిన కర్టెన్ వేలాడుతూ ఉంటే దాన్ని అప్పుడే కొత్తగా చూస్తున్నట్టుగా పరిశీలిస్తూ నిలబడింది శృతిక. రెడీ అవు శృతి, మనం ఆర్ట్ ఎగ్జిబిషన్కి వెళ్దాం అన్నాడు ద్రోణ. టిఫిన్ తిన్నాక చేయి కడుక్కుని టవల్తో తుడుచుకుంటూ ఆమెకు దగ్గరగా వచ్చి ఆ టవల్ని ఆమె భుజంపై వేశాడు. ఆమె మాట్లాడలేదు. పని ఒత్తిడి వల్లనేమో ఆమె ముఖంపై చిరు చెమట ముత్యాలు అద్దినట్టుగా మెరుస్తోంది. గమ్మత్తుగా అనిపించింది ద్రోణకి. నెమ్మదిగా ఆమెను ఒక చేత్తో బంధించి ఇంకో చేత్తో ఆమె తల వెనక భాగాన్ని మృదువుగా పట్టుకుని ఆమె ఊహించని విధంగా చెమటలతో తడిసిన ఆమె మొహాన్ని పెదవులతో అద్ది సుగంధ పరిమళాన్ని రాస్తుంటే దాన్ని ఏమాత్రం ఆస్వాదించలేని దానిలా మెల్లగా విడిపించుకుని, ఇప్పుడు అక్కయ్య పిల్లలు వస్తారు, వాళ్ళని రెడీ చేసి ట్యూషన్కు పంపాలి, అక్క ఆఫీస్ నుంచి వచ్చే లోపల వంట చేయాలి, పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చాక వాళ్లతో హోంవర్క్ చేయించాలి, బావ కూడా లేడు, అక్క బాగా అలసిపోతోంది ఆఫీస్ పనితో అని పైకి అనలేక, నాకు హెడ్ఏక్గా ఉంది, ఇప్పుడు రాలేను అంది. ట్యాబ్లెట్ వేసుకుని కాఫీ తాగు, అదే తగ్గుతుంది. అది చూడదగిన ఎగ్జిబి ఎగ్జిబిషన్, చాలామంది ఆర్టిస్టులు వస్తున్నారు, వాళ్ళలో ఎంతోమంది ప్రముఖులు కూడా ఉన్నారు, నిన్ను వాళ్లకు పరిచయం చేస్తాను అన్నాడు. అక్కడికొచ్చే అనేక మందిలో తనకు ప్రముఖమైన వ్యక్తిలా తిరుగుతున్నప్పుడు పక్కన తన భార్య ఉండి తనను గమనిస్తూ ఉంటే అదొక అంతు తెలియని పులకింత ద్రోణకి. సొంత వాళ్ళ అభినందనలు కనిపించని బలం కళాకారులకి. నేను రాను, నాకు పడుకోవాలనుంది అంది శృతిక. అతను బలవంత పెట్టలేదు. ఓకే బాయ్ అంటూ అతను వెళ్ళబోతూ అంతలోనే తిరిగి చూసి, నువ్వెప్పుడొస్తున్నావు మన ఇంటికి అన్నాడు. అక్కయ్య పిల్లలతో ఒక్కతే చేసుకోలేకపోతోంది, బావ కూడా ఇంట్లో సరిగా ఉండట్లేదు, వాళ్ళ అత్తగారు వచ్చేంతవరకు ఉండొస్తాను, నాన్నతో కూడా అదే చెప్పాను అంది. నరేంద్రనాథ్ అంటే ద్రోణకు గౌరవం, ఆ గౌరవాన్ని ఆయన ఎప్పుడూ పోగొట్టుకోలేదు. సరే అన్నట్టు తల పంకించాడు ద్రోణ. మరి నేను అప్పటి వరకు ఇక్కడే ఉండనా అంది. కారణం అది కాకపోయినా అదే అన్నట్టుగా మొహం పెట్టి, వాళ్ళ అత్తగారు రాగానే కాల్ చేయి, నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాడు. అలాగే అంది. అతను వెళ్ళాక లోపలికెళ్ళి వంట చేసింది. పిల్లలొచ్చాక అన్నం పెట్టి హోంవర్క్ చేయించింది. ఇంకా రాని అక్క కోసం ఎదురు చూస్తోంది. అప్పుడొచ్చింది కృతిక. లేట్ అయింది ఏమైనా అడగలేదు శృతిక. ఆఫీస్ అన్నాక లేట్ కాకుండా ఉంటుందా? డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు ప్లేట్లలో అన్నం పెట్టి కూరలు వేస్తూ ఉండగా, తలనొప్పిగా ఉందన్నావట ద్రోణ చెప్పాడు, ఎలా ఉంది శృతి అంది వాష్ చేసుకున్న చేతుల్ని తుడుచుకుంటూ నిలబడి కృతిక.
తగ్గిందక్క, వచ్చి కూర్చో తిందాం, ఆకలిగా ఉంది అంది. మనసులో మాత్రం ద్రోణ ఎక్కడ కలిశాడు అక్కకి అనుకుంది శృతిక. ద్రోణ ఫోన్ చేస్తే ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఆర్ట్ ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాను శృతి. మా కొలీగ్స్ కూడా వచ్చారు. చాలా గ్రాండ్గా ఉంది అక్కడ. అన్ని బొమ్మలు బాగున్నాయి. ముఖ్యంగా ద్రోణ బొమ్మలు బాగా ఆకట్టుకుంటున్నాయి. మా కొలీగ్స్కి నచ్చి కొన్ని కొనుక్కెళ్ళారు. నేను ద్రోణ వర్షిత్ వదినని చెప్పుకోవటం నాకెంతో గర్వంగా అనిపించింది అంది టేబుల్ ముందున్న చైరు కొద్దిగా జరిపి కూర్చుంటూ. శృతిక వింటోంది. నువ్వు కూడా వచ్చి చూసుంటే బాగుండేది అంది అన్నం కలుపుతూ. ఆయన గదిని శుభ్రం చేస్తూ ఆ బొమ్మలు రోజూ చూస్తూనే ఉన్నాను కదక్క, కాకుంటే ఆయన మది గదిలో లేననే నా బాధ అని పైకంటే అక్క బాధపడుతుందని మౌనంగా అన్నం కెలుకుతోంది శృతిక. అది గమనించలేదు కృతిక. అలిసిపోయి ఉండడంతో గబగబా తిని పిల్లల పక్కన పడుకుని నిద్రపోయింది. శృతిక మాత్రం నిద్రపట్టక అటు ఇటు కదులుతూ పడుకుంది. ఇక శ్యాంవర్ధన్ తాగకపోతే బాగుంటాడు. అలాంటప్పుడు ధైర్యంగా దగ్గరికి వెళ్తుంది సంవేద. తాగినప్పుడు మాత్రం అడుగు దూరంలో ఉంటుంది. దగ్గరికి రమ్మని బలవంతం చేస్తాడు. అతని దగ్గర వచ్చే వాసనను భరించలేక ఆమె వెళ్ళదు. తాగనప్పుడు కూడా అదే వాసనలు ఊహించుకుని భయపడుతుంది. లోపల నుంచి తన్నుకొచ్చే యావగింపును పెదవి చివరన ఆపుకుంటుంది. ఎన్నోసార్లు వాంతి చేసుకుంది. అతను చేసుకున్న వాంతిని ఎత్తిపోసింది. ఈ మధ్యన మరీ ఎక్కువగా తాగుతున్నాడు. ఆఫీస్కి వెళ్లకుండా రెండు రోజుల నుంచి ఇంట్లోనే పడుకున్నాడు. ఈ తాగటం అనే పనిని భర్త ఇంత సిన్సియర్గా ఎందుకు చేస్తున్నాడో సంవేదకు అర్థం కావట్లేదు. అతను తాగే విధానం చూస్తుంటే ఎవరో తాగమని ప్రోత్సహిస్తున్నట్టుగా, తరుముతున్నట్టుగా, తిడుతున్నట్టుగా, శాపనార్థాలు పెడుతున్నట్టు, తాగకపోతే ఉద్యోగం నుంచి తీసేస్తామన్నట్టు, ఎంత తాగితే అంత విజయం అన్నట్టుగా ఉంటోంది. అలా తాగితే గుండె, ఊపిరితిత్తులు దెబ్బతింటాయని తెలిసి కూడా తాగుతున్నాడు. పెళ్లికి ముందు నా కొడుకు ఇలా లేడు, ఇప్పుడు ఇలా ఒళ్ళు తెలియకుండా తాగి పడిపోతున్నాడు. ఇదే నా మొగుణ్ణి మలుచుకునే పద్ధతి అంటూ ఎప్పుడు కనిపిస్తే అప్పుడు చెంప మీద కొట్టినట్టు మాట్లాడుతోంది సంవేద అత్తగారు దేవికారాణి. అత్తగారు ఏదో బాధతో అంటుందని అనుకోకుండా తన కర్మలా భావించి చాటుకెళ్ళి ఏడ్చుకుంది సంవేద. ఎంత ఏడ్చుకున్నా మలుచుకోవటం అంటే ఏమిటో ఆమెకు తెలియలేదు. అతను మనిషి కదా, రాయి అయితే ఇంకో రాయితో కొట్టి ఆకారాన్ని మలవచ్చు. మాటలు చెప్పటం తేలికే, తన దాకా వస్తేనే తెలుస్తాయి లొసుగులు అన్నట్టు ఆవిడేమాత్రం మలుచుకుందో తన భర్తని అని లోపల అనుకుంటూ, ఏమండి మీరు ఇలా తాగుతుంటే అందరూ నన్ను అంటున్నారు, నేను మిమ్మల్ని మార్చుకోలేకపోతున్నానట, అందుకే ఇలా తయారయ్యారట. అయినా ఒకరు మారిస్తేనే మారటం ఏమిటి? మీ అంతటా మీరు తాగకుండా ఉండలేరా? మీ తాగుడు కన్నా వాళ్ళ మాటలే నన్ను పంటి కింద రాయిలా బాధ పెడుతున్నాయి అంది సంవేద.
ఏంటి టీచరమ్మా నీ లెక్చరు, నిన్ను ఇలా చూస్తుంటే చేతిలో బెత్తం ఒక్కటే తక్కువ అనిపిస్తుంది, ఏది ఇలారా అన్నాడు చాలా క్యాజువల్గా ఎగతాళిగా. ఆమె రాలేదు. చేయి చాపి జడ అందుకున్నాడు. గట్టిగా లాగటంతో అబ్బా అంటూ జడ మొదట్లో పట్టుకుని నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళింది. అదోలా నవ్వి, ఇన్ని రోజులు ఇంత పెద్ద జడతో ఏం పని, ఆయిల్ దండగా అనుకునేవాణ్ణి, ఇప్పుడు చూడు దీని ఉపయోగం ఎంతుందో అంటూ ఆ జడను అలాగే పట్టుకుని ముఖం మీద కొంగాడు. నాకు కడుపులో తిప్పుతోంది, ఒకసారి నాతో రండి, మీకు ఇప్పుడు కౌన్సిలింగ్ అవసరం అంది ప్రాధేయపడుతూ. అప్పటికే అనేకసార్లు చెప్పి ఇక ఇదే ఆఖరిసారి అన్నట్టుగా చెప్పింది. ఆమె జడను వదిలి, సరే వేద, నీ మాట ఎందుకు కాదనాలి, వస్తాను. అక్కడ నన్ను కూర్చోబెట్టి నాలుగు మాటలు చెప్తారు, అవసరమైతే ట్రాన్స్లోకి తీసుకెళ్తారు, అంత మాత్రాన నా ఎంజాయ్మెంట్ను వదులుకుంటాననుకుంటున్నావా అన్నాడు. చిన్న వయసు నుంచి సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎన్నో భావోద్వేగాలను చవిచూసి ఎలాంటి వాతావరణానికైనా తట్టుకుని నిలబడగలిగే శక్తిని సాధించిన దానిలాగా ఒక్క క్షణం ఓర్పుగా కళ్ళు మూసుకుని తిరిగి అతని వైపు చూస్తూ, ఇది ఎంజాయ్మెంటా? ఈ కంపు ఎంజాయ్మెంటా? ఒకసారి అద్దంలో చూసుకోండి, అందులో మిమ్మల్ని మీరు చూసుకోలేక దాన్ని పగలగొడతారు అంది. లోలోన ఉలికిపాటుతో ఉక్కిరి బిక్కిరయ్యాడు శ్యాంవర్ధన్. నువ్వు బాగా లేవంటే అతను తట్టుకోలేడు. అతని పట్ల అతనికి ప్రేమ ఉంది, శ్రద్ధ ఉంది, ఎంత తాగినా గ్లామర్ తగ్గకూడదన్న ఇది కూడా ఉంది. అందుకే నిజంగానే నేను బాగాలేనా వేదా అన్నాడు మొహాన్ని చేతులతో తడుముకుంటూ. బాగుండడం అంటే ఇలాగేనా? ఆ మొహం చూడండి ఎలా ఉబ్బిందో, ఆ కళ్ళేమో నెత్తుటి ముద్దల్లాగా, ఆ జుట్టేమో అస్తవ్యస్తంగా, ఒళ్ళేమో దీర్ఘరోగిలా తూలుతూ, ఇలా ఉంటే బాగున్నట్ట అంది ఇనుముని వేడి మీద ఉన్నప్పుడే వంచాలి అన్న సూత్రం తెలిసింది దానిలాగా. అతని మొహం పాలిపోయింది. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే తప్పేం లేదుగా, ఒకవేళ మీరు మారతారేమో అంది. నేను కావాలనే తాగుతున్నాను, ఇది రోగం కాదు, మందులు వేసుకుంటే తగ్గటానికి, వ్యసనం అంత త్వరగా తగ్గదు అన్నాడు. ఏ వ్యసనానికైనా మానసిక రుగ్మతే కారణం. మంచి మానసిక నిపుణులతో వైద్యం చేసుకుంటే త్వరగానే తగ్గుతుంది. ఇదేమైనా ఆర్థిక లోపం ఒక్క రోజులో జయించలేకపోవటానికి అంది. ఆమెలో కలుగుతున్న ఉద్విగ్నతను, వ్యాకులతను, పొంగి పొర్లే దుఃఖాన్ని మిళితం చేసి అతని హృదయం కరిగేలా వ్యక్తం చేసింది. ఇద్దరూ కలిసి హెల్పింగ్ హ్యాండ్ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు నడుపుతున్న మద్యపాన వ్యసన విముక్తి కేంద్రానికి వెళ్ళారు. అక్కడ పూల మొక్కలతో నీడనిచ్చే పెద్ద పెద్ద చెట్లతో హాయిగా అనిపిస్తోంది. లోపలికెళ్ళగానే ఎదురుగా కూర్చున్న ఒక వ్యక్తి సంవేదను శ్యాంవర్ధన్ని ప్రేమగా పలకరించాడు. కూర్చోమని బెంచి వైపు చూపించాడు. వాళ్ళు కూర్చున్నారు.
అక్కడ రెండు బెంచీలపై తాగుడుకి బానిసలైన మగవాళ్ళు, వాళ్ళ తాలూకా ఆడవాళ్ళు కూర్చునున్నారు. వాళ్ళలో కొంతమంది లివర్ సైతం పాడై చెంపలు లోతుకు పోయి వికార స్వరూపంతో ఉన్నారు. కొంతమందికి ట్రీట్మెంట్ పనిచేసినట్టు ఇప్పుడిప్పుడే కొత్త కళను సంతరించుకొని ఉన్నారు. కొంతమంది తాగుబోతుల భార్యలు తమ భర్తలకేదో నచ్చ చెబుతూ వాళ్లతో కొట్టించుకుని ఏడుస్తున్నారు. ఆ ఏడుపుకి శ్యాంవర్ధన్ చలించాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అలాంటి సమస్యనే పక్కవారు ఎలా పరిష్కరించుకుంటున్నారో తెలుసుకోవాలన్నట్టుగా ఆసక్తిగా ఎలా చూస్తారో అలా చూస్తోంది సంవేద. ఒక అతన్ని కూర్చోబెట్టి సైకాలజిస్ట్ మాట్లాడుతున్నాడు. మొదటి డ్రింక్ ఎప్పుడు మొదలెట్టారు? అప్పట్లో ఎంత తాగేవారు? ఇప్పుడు ఎంత తాగుతున్నారు? ప్రస్తుతం తాగి ఉన్నారా అని ప్రశ్నించాడు. అతడు సమాధానాలు చెప్తున్నాడు. మీరు ఇక్కడ నెల రోజులు ఉండవలసి వస్తుంది, రెండు మూడు సిట్టింగులు తీసుకుంటాం అన్నాడు సైకాలజిస్ట్. నెల రోజుల నేనుండను, ఉన్నా మీ మాట వినను, నన్ను ఎవరూ మార్చలేరు, మీరే కాదా దేవుడు కూడా. నేను కావాలనే తాగుతున్నాను, నన్ను ఎలా మాన్పిస్తారు మీరు అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. అతనికింకా తాగిన మత్తు వదలలేదు. మా దగ్గర తీసుకున్న ట్రీట్మెంట్తో చాలామంది తాగుడు మాని సంతోషంగా ఉన్నారు, అలాగే మీరు కూడా అన్నాడు సైకాలజిస్ట్. అంతలో ఒక యువకుడు వచ్చి సంవేదం ముందు నిలబడి ఆమెనే చూస్తూ ఉంటే శ్యాంవర్ధన్ బిత్తరపోయి ఎవరు నువ్వు అన్నట్టు చూశాడు. సంవేద కూడా అర్థం కానట్టు చూసింది. సంవేద కళ్ళల్లో చూస్తూ, నా కోసమే చూస్తున్నావు కదూ, సారీ లేట్ అయింది, పద ఇంటికి వెళ్దాం అంటూ సంవేద చేయి పట్టుకోబోయాడు. క్షణంలో అలర్ట్ అయిన శ్యాంవర్ధన్ ఆ యువకుడి కాలర్ పట్టుకుని, ఎవడ్రా నువ్వు, నా భార్యను పట్టుకోబోతున్నావు అంటూ ఆ చెంప ఈ చెంప వాయించాడు. ఆ చర్యకు అందరూ లేచి నిలబడి అవాక్కై చూస్తున్నారు. భర్త తాగి ఉంటే ఇలా తనను సేవ్ చేయగలిగి ఉండేవాడా అనుకుంది సంవేద. సైకాలజిస్ట్ వెంటనే వచ్చి శ్యాంవర్ధన్ని పట్టుకుని ఆపుతూ, కోప్పడకండి, అతను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. మేమిచ్చిన మెడికల్ ట్రీట్మెంట్ వల్ల ఆల్కహాల్ ప్రభావం తగ్గి భ్రమలొచ్చి మగతగా మత్తుగా విపరీత ధోరణిలో మాట్లాడుతున్నాడు, మీరేమనుకోకండి అంటూ తిరిగి వెళ్ళి అతను సీట్లో కూర్చున్నాడు. శ్యాంవర్ధన్ ఆ యువకుని వదిలేశాడు. అక్కడ చాలామంది అలాగే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు, ఇదేం ప్రపంచం రా అన్నట్టు. ఆ పరిసరాలను చూస్తూ ఆ మనుషుల మధ్య కూర్చోలేనట్టుగా సంవేద చేయి పట్టుకుని రా వెళ్దాం అంటూ ఆమెను అక్కడి నుంచి లాక్కెళ్ళాడు శ్యాంవర్ధన్. ఆటో కోసం నడుస్తూ వెళుతున్నారు. ఇద్దరూ ఎవరికి వాళ్లే మౌనంగా ఉన్నారు. తనతో తాగుడు మాన్పించాలన్న ఆశతోనే కదా సంవేద ఇలాంటి చోటుకొచ్చి ఇలాంటి సిట్యుయేషన్ ఎదుర్కోవాల్సి వచ్చింది. తాగుడు వల్ల మనుషులు ఇంత బీభత్సంగా మారతారా? సంవేద బాధను అర్థం చేసుకోవటానికి తన మనసును తను ఒప్పించుకుని తను మారితే వచ్చే లాభాలేమిటో బేరీజు వేసుకుంటున్నాడు శ్యాంవర్ధన్.
రోడ్డు మీద కొందరు వ్యక్తులు గుమిగూడి ఉండడం చూసి ఏమిటా అని అక్కడ ఆగి వాళ్ళ వైపు వెళ్ళారు శ్యాంవర్ధన్, సంవేద. ఒక అతను నేల మీద పడున్నాడు. శ్వాస ఆడుతున్నా స్పృహలో లేడు. డ్రెస్సును బట్టి చూస్తే ఆఫీసర్లా ఉన్నాడు. తప్పతాగి పడిపోయాడు. ఎవరో ఏమో, జేబులో విజిటింగ్ కార్డు ఉందేమో చూసి వాళ్లకు ఫోన్ చేయండి అని అనేవాళ్లే, కానీ చేసేవాళ్ళు లేరక్కడ. నలుగురు చూసి వెళ్తుంటే ఇంకో నలుగురు చేరుతున్నారు. ప్రపంచంలో ఉండే అసహ్యాన్ని, దరిద్రాన్ని చూసినట్టు చూసి మొహం అదోలా పెట్టుకుని వెళ్తున్నారు. వాహనాలకు అడ్డంగా ఉంటే తొక్కేస్తాయని జాలితో అతని చేతులు పట్టుకుని లేపలేక పక్కకిడ్చి వదిలి వెళ్ళారు. నిషాలో చచ్చినట్టు పడున్నాడు. ఉత్కంఠతో మనుషుల మధ్యలోంచి తొంగి చూశారు ప్రేక్షకుల్లా సంవేద, శ్యాంవర్ధన్. బాగా తాగినట్టున్నాడండి అంటూ అక్కడ ఎక్కువసేపు నిలబడకుండా చాలా క్యాజువల్గా భర్త వైపు చూసి రండి వెళ్దాం అంది. ఆ దృశ్యాన్ని చూస్తూ ఉంటే శ్యాంవర్ధన్ కళ్ళల్లో సన్నని నీటి పొర కదిలింది. కొద్ది నిమిషాల క్రితం ఇదే స్థితిలో తనుండి ఉంటే తన భార్యను కాపాడుకోగలిగేవాడా? నీళ్ల టబ్బులో చేయి పెట్టి కిలికినట్టు మనసంతా వికలమైంది. ఎవరో గుండెను తడుముతుంటే శరీరమంతా ప్రతిస్పందించినట్టుగా ఒక విధమైన అలజడి ప్రారంభమైంది. సంవేదతో మాట్లాడకుండా మౌనంగా ఇల్లు చేరుకున్నాడు. వెళ్ళగానే బాత్రూంలోకి వెళ్ళి షవర్ తిప్పి దాని కింద కూర్చున్నాడు. అలా ఎంతసేపు కూర్చున్నాడో అతనికే తెలియదు. సంవేద తలుపు కొడుతుంటే విని కొత్త జన్మ ఎత్తినట్టుగా బయటకొచ్చాడు. మార్పుకి యుగాలు అవసరం లేదు, క్షణాలు చాలు. ఇప్పుడు చాలు, చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది దే వేద. అన్నం పెట్టి ఆకలవుతుంది అన్నాడు. వెంటనే అత్తగారితో పాటు భర్తకి వడ్డించి తను కూడా తిన్నది సంవేద. కొడుకులో కొత్త మనిషి కనిపిస్తుంటే తింటున్నంతసేపు ఆనందిస్తూనే ఉంది దేవి దేవికారాణి. గదిలోకి వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు శ్యాంవర్ధన్. రెండు చేతుల్ని వెనక్కి పోనిచ్చి తల కింద పెట్టుకుని సీలింగ్ వైపు చూస్తున్నాడు. మనిషి అన్నాక ప్రేమించాలి, ప్రేమించబడాలి. స్త్రీలను ప్రేమించాలి, పిల్లల్ని ప్రేమించాలి, పూలను ప్రేమించాలి, రాళ్లను కూడా ప్రేమించాలి. కానీ తాగుడును మాత్రం ప్రేమించకూడదు. అలాగే నవ్వించాలి, కోప్పడాలి, కసురుకోవాలి, ఏడిపించాలి. కానీ ఆ ఏడుపు ఒక తాగుబోతు భార్య ఏడ్చే ఏడుపులా మాత్రం ఉండకూడదు అని మనసులో అనుకుంటూ సంవేద త్వరగా వస్తే బావుండు అనుకున్నాడు. సంవేద మెల్లగా తలుపు తీసుకుని లోపలికొచ్చి భర్తను చూసి ఆశ్చర్యపోయింది. అతను అంత ఫ్రెష్గా మ్యాన్లీగా ఎప్పుడూ లేడు. ఆమె కోసమే వేచి ఉన్నట్టు ఆమె రాగానే కాస్త కదిలాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.